Srikakulam జిల్లా uddanam వాసులను కిడ్నీ సమస్య వదలడం లేదు. జిల్లా వ్యాప్తంగా 25,000 మంది డయాలసిస్ బాధితులున్నారు. నిత్యం డయాలసిస్ తప్పదు. అలాంటి చోట 108 సేవలు ఇప్పుడు శాపంగా మారాయి. సమస్యపై మా ప్రతినిధి రాము అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
108 ప్రాణాపాయస్థితిలో ఉన్న వారిని ప్రాణాలను కాపాడే ఒక సంజీవిని. కానీ ఇదే సంజీవిని కిడ్నీ వ్యాధిగ్రస్తులకు, డయాలసిస్ చేసుకునే పేషెంట్లకు ఒక శాపంగా మారింది. గతంలో 108 సేవలు ఉపయోగించి కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ సెంటర్కి చేరే పరిస్థితి ఉండేది. గత వారం రోజులుగా డయాలసిస్ పేషెంట్ల తాలూకా ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ 108 కాల్ చేస్తే ఈ సేవలను నిరాకరిస్తున్నారని డయాలసిస్ పేషెంట్లు వాపోతున్న పరిస్థితి ఉంది. డయాలసిస్ పేషెంట్లు ముఖ్యంగా ఆక్సిజన్ డెఫిసిట్ అనేది వస్తుందని, ఏ అర్ధరాత్రి అయినా తమకు ఆవేశం కానీ ఆక్సిజన్ డెఫిసిట్ వచ్చేటప్పుడు 108 ఫోన్ చేస్తే 108లో ఉన్న ఆక్సిజన్ ద్వారా సంబంధిత డయాలసిస్ సెంటర్కి సురక్షితంగా చేరేవాళ్ళమని, ఇప్పుడు నిరాకరించడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని డయాలసిస్ పేషెంట్లు అయితే తెలుపుతున్న పరిస్థితి ఉంది. జిల్లా వ్యాప్తంగా 27 మంది కిడ్నీ పేషెంట్లు ఉంటే వాళ్ళు చాలామంది డయాలసిస్ సెంటర్లు రావడానికి సుదీర్ఘ ప్రాంతాల నుండి కూడా ప్రైవేటు వాహనాల్లో వచ్చి ఆర్థికంగా కూడా సతమతం అవుతున్నామని తెలియజేస్తున్నారు. అసలు డయాలసిస్ పేషెంట్లకు 108 సేవలు ఎందుకు నిరాకరించారు? నిరాకరించడానికి గల కారణాలు ఏమిటి? డయాలసిస్ పేషెంట్లు అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? ఈరోజు inews exclusive ground రిపోర్ట్లో తెలుసుకుందాం.
రాత్రి మీద అయితే సడన్గా ఎప్పుడైనా అంబులెన్స్ వచ్చేది బాబు. మాకు అంబులెన్స్ ఉంది అనేసి ఎంతో ధైర్యంగా ఉండేవాళ్ళము. ఏటి ఏ రకంగానే అని. ఇప్పుడు ఎప్పటికి తెల్ల ఆటో వాళ్ళు కూడా గబుక్కుని రాకంటున్నారు. ఇలాగ ఈ మనిషి ఏటైపోతాడో ఏటో అని టెన్షన్ టెన్షన్ అయిపోతున్నాం బాబు. అసలు ఎంత ఇబ్బంది అయిపోతున్నామో తెలియదు. అంబులెన్స్ ఉందంటే ఎప్పటికైనా పోనీ ఆవేశం అయినా పర్వాలేదు, గబుక్కుని తెచ్చేస్తాం, జాయిన్ చేస్తాం అనేటి ఉంటుంది. ఈ ఆటో వాళ్ళు చెప్తుంటే సడన్గా రావడం కష్టం అవుతుంది. ఈలాగా దూరభారం వచ్చిన వాళ్ళు ఈ ఆవేశం లావు అయిపోయి ఎంత అందరం కూడా వచ్చేసి ఆ ఎక్కువ కష్టం అయిపోతున్నాము. అతనితో పాటుగా అందరం పనులు లేవు, బతుకులు లేవు బాబు. ఆ ఇంటి అందరం ఇంకా బాధ అయిపోతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది బాబు. ఈ జబ్బు ఎవరికి రాకూడదు బాబు, ఎవరికి రాకూడదు.
ఎన్ని రోజులు పెట్టాం చేస్తున్నాడు?
ఎంత మేము 3 సంవత్సరాల నుంచి బాబు, అతనికి 4-5 సంవత్సరాలు అవుతుంది కరోనా ముందు కానించి అతనికి బాగులేదు. 3 సంవత్సరాలు అవుతుంది. రాగోల్లోనే చేసాము, రాగోల్లోనే మిషన్లు పాడైపోయి అక్కడ నుండి ఇక్కడ చేసాము బాబు. గొప్ప ఇబ్బంది పడిపోతున్నాము. పిల్లలకు పనులు లేవు పూర్తిగా, అతను అనుకునే ఉన్నాం. ఇద్దరు కొడుకులు, మేము ఇంటి మొత్తం అతని నుండి గొప్ప ఆవేశం అయిపోతున్నాం బాబు.
ఫుల్ ఫ్రేమ్ పెట్టు.
చాలా బాధపడిపోతాం.
పిల్లలకి పనులు వేసేటంకి ఎలాగుంటారు, వేసేటంకి ఎలాగుంటారు, వదలలేకపోతున్నాము బాబు. ఒకరోజు గొప్ప బాధపడిపోతున్నా. వాళ్ళకి ఇంకా కోపం అయిపోయి వేసే గేట్ అయిపోతారు. 4-5 సంవత్సరాల నుంచి ఉన్నదంతా అయిపోయింది, ఇంకేమి లేదు. ఈ ఒక్క అంబులెన్స్ వస్తుంది, మనిషిని వదలలేము, బాధపడలేకపోతున్నాము. ఇంటి మొత్తంకి బాధే వస్తుంది బాబు. ఎంత బాధలు ఇలాంటిది ఎవ్వరికి రాకూడదు బాబు. ఇక్కడికి వచ్చి చూడలేకపోతున్నాము. ప్రజలకి ఎంతమందో చిన్నపిల్లలకు కూడా ఈ భగవంతుడు ఎందుకు ఈ పుట్టించాలో, ఇంత బాధలు ఎందుకు పెట్టాలో దేవుడా, ఈ కష్టం ఎవ్వరికి రాకూడదు అనిపించేస్తుంది బాబు. మేము అంత బాధ పడతాం బాబు అతనితో.
ఇది మనం చూసుకుంటే ఈ శ్రీకాకుళం జిల్లా సంబంధించి అయితే ఈ డయాలసిస్ పేషెంట్లను తీసుకొచ్చిన బంధువుల తాలూకా ఆవేదన. ఇక్కడ మనం చూసుకుంటే గతంలో అంబులెన్స్లు వచ్చేవి, ఏ టైం అయినా సరే వాళ్ళకి ఆవేశం వస్తే అంబులెన్స్ ఉందని ధైర్యంగా మేము బతికే వాళ్ళం. ఇప్పుడు గత వారం రోజులుగా అంబులెన్స్ రాకపోవడంతో ఎప్పుడు ఏమవుతుందని టెన్షన్ పడుతున్న పరిస్థితి ఉంది. మాకు వచ్చే కష్టం ఎవరికి రాకూడదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ హాస్పిటల్ సంబంధించి చూసుకుంటే శ్రీకాకుళంలో కిడ్నీ బాధితులు చాలా ఎక్కువగా ఉన్నారనుకోవచ్చు. అయితే వీళ్ళకి డయాలసిస్ చేసే మిషనరీలో కూడా మెయింటెనెన్స్ లేకపోవడం కూడా వీళ్ళు చేసినా సరే ప్రయోజనం ఉండట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ డయాలసిస్ పేషెంట్లకు సంబంధించి కొంత స్టాఫ్ రిక్రూట్మెంట్ కూడా చేయాలని కోరుకుంటున్నారు. ఏదైనప్పుడు కూడా ఇలా ఎంతోమంది తమ ఏదైతే తన ఇంట్లో ఉన్న వాళ్ళ కుటుంబీకులకి ఈ డయాలసిస్ ప్రాబ్లం వచ్చేటప్పుడు కుటుంబం మొత్తం కూడా చిన్న భిన్నం అవుతుంది, ఆర్థికంగా కూడా మేము చితికిపోయామనేసి రోధిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మనం ఎక్కడ ఎవరిని కదిపినా సరే జిల్లా వ్యాప్తం కూడా ఇదే రోదన అయితే మనకు కనిపిస్తున్న పరిస్థితి అయితే మనకి అర్థం పడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు మాత్రం చొరవ తీసుకోవాలని మాత్రం వీళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ వ్యవస్థలో ఈ డయాలసిస్ సంబంధించి మిషనరీ వ్యవస్థ అనేది పటిష్టంగా ఉంటే తమ వాళ్ళ తాలూకా జీవితం తాలూకా ఆయుష్ కూడా పెరుగుతుందని అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే వీళ్ళ రోదన మాత్రం మనం కూడా కన్నీటిని తెప్పించే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధగా మనం చెప్పుకోవచ్చు.
మాది ఇక్కడే సార్, రాగుల గ్రామం, శ్రీకాకుళం మండలం. మా నాన్నగారు 2 ఇయర్స్ నుంచి డయాలసిస్ అవుతుంది. అంటే ఈ మధ్యనే కొంచెం బాగా మేజర్గా కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ రిమ్స్ హాస్పిటల్లో స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ డాడీకి 11కి రాశారు ఈరోజు 11కి రాశారు, కానీ 12 పెట్టారు. ఈ 1 అవర్లో చాలా సఫర్ అయిపోతున్నారు. ఈ మిషన్ కారణం వల్ల అని చెప్తున్నారు. స్టాఫ్కి అడిగితే స్టాఫ్ తక్కువగా ఉన్నారు, మిషన్ కూడా సరిగ్గా పని చేయట్లేదు, ఎప్పుడు ఏవి అయిపోతున్నాయో తెలియదు. ఈ స్టాఫ్ తక్కువ వల్ల ఏంటంటే 6కు పెట్టవలసిన వాడికి 8కి పెడుతుంటారు. ఈ టూ అవర్స్ అక్కడ నుంచి నడిచి వచ్చి జర్నీ చేసి చాలా ఇబ్బంది అయిపోతుంటారు, సఫర్ అయిపోతుంటారు. దానికి తోడు ఈ అంబులెన్స్లో ఒకటి ఆపేశారు. ఆపేయడం పేషెంట్ చాలా చాలా ఇబ్బంది పడిపోతుంటారు. దయచేసి ప్రభుత్వం చేకూర్చుకొని కొంచెం మన మిషన్లను పెంచాలి, స్టాఫ్ని పెంచాలి సార్. దాన్ని బట్టి కొంచెం మన డయాలసిస్ పేషెంట్ల సంగతి తెలిసిందే, ఎప్పుడు ఎలా ఆయాసం వస్తుందో, ఏ టైంకి ఎలా ఉంటారో తెలియదు. ఈ అంబులెన్స్లు ఆపి మరీ చాలా ఇబ్బంది పడిపోతుంటారు. ప్రభుత్వం మరొకసారి పునరాలోచన చేసి కొంచెం ముందుకు నడపాలండి. డయాలసిస్ పేషెంట్లు మెయిన్ కొంచెం వాళ్ళు స్థల పరిమితి పెంచితే కదా కొంచెం ప్రభుత్వం అది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని పేషెంట్ తరఫున మేము కోరుకుంటున్నాం సార్.
అవును.
మరి ఆటోకి వస్తే 2000 అవుతుంది. మరి ఆటో నుంచి ఇక్కడికి రావాలంటే మా ఆయన నడలేకపోతాండు.
అంబులెన్స్ ఫోన్ చేశారా, ఏమంటున్నారు?
అంబులెన్స్ వాళ్ళు రామంటాండ్రు. మరి మాకు తీసేసినారు, మేము రాము, మీకు డయాలసిస్ పేషెంట్లకే మేము పెట్టట్లేదు అని చెప్పేసినారు.
మరి ఎంత అమ్మా పెన్షన్ ఎంత వస్తుంది?
10,000 వస్తుంది.
మరి ఇప్పుడు ఆటోకి వారానికి ఎన్ని రోజులు వస్తారు మీరు హాస్పిటల్కి?
3 సార్లు వస్తామండి.
3 సార్లు వస్తే 3 సార్లు 6,000 రూపాయలు అవుతుంది కదా మరి మీకు. మరి ఇప్పుడు మీకు కష్టమే కదా
6,000 మందులు కొంటే
అవుతుంది.
చాలడం లేదు బాబు,
చాలవండి. మరి ఏటి ప్రభుత్వం ఇలాగ చేసిందని అనుకుంటాండ్రు కానీ మరి ఏటో
ఆటో సడన్గా రావు కదా
గతంలో
మాకు తెలియదు.
బాబు.
అంబులెన్స్ వచ్చేదా?
వచ్చేవి వచ్చి ఊరే వచ్చేవండి, ఊరే వచ్చేవి.
వచ్చేది, ఊరే వచ్చేది. ఇప్పుడు రావట్లేదా?
ఇప్పుడు రావట్లేదు.
నా పేరు రత్నాలండి. మరి మనిషితోటి వస్తానని నేను మరి ఆ అంబులెన్సులు రావడం లేదు. మరి ఎంతకని మేము పడతాను. రాత్రి మీద కూడా లేచిపోతుంది. అంబులెన్సులు రాకపోతే మేము ఎలాగ బాధలు పడాలి. ఏ ఆటోలు వస్తారు, ఏ బస్సులు వస్తాయి, రావడం లేదు. మేము ఇబ్బంది పడిపోతాను. ఆవేశం వచ్చితే మరి ఎటు ఎటు వెళ్ళాలి. ఆవేశం వచ్చినప్పుడు మరి బాధలు పడతాను. ఎలాగ రావాలని అప్పటికప్పుడంటే దొరకడం లేదు. మేము ఆ వచ్చిన డబ్బులు చాలట్లేదు. ఎలాగొస్తామనేసి అనుకుంటాను.
ఎన్ని రోజులు బయట అంబులెన్స్ రావట్లేదు?
ఇప్పుడు 6 రోజులు 7 రోజులైనా ఇప్పుడు రావట్లేదు.
గతంలో వచ్చేవా?
అంతకు మునుపు వచ్చాయి.
ఏం చెప్తున్నారు అంబులెన్స్ ఫోన్ చేస్తే?
అంబులెన్స్ ఫోన్ చేస్తే ఉన్న కేసులకి వెళ్తాము, ఈ కేసులకు రోమని దాకా కిడ్నీల కేసులకు రోమని చెప్పేస్తాను.
రావని చెప్పేస్తున్నారు.
ఆ ఉన్న కేసులకి అట వాళ్ళు ఇబ్బంది పడి వాళ్ళట ఇచ్చినారట కంప్లీట్ లేవు.
మనతో పాటు రిమ్స్ ఏదైతే హాస్పిటల్ ఉందో ప్రభుత్వ హాస్పిటల్, దాంట్లో డయాలసిస్ చేసుకుంటున్న కిల్లి పోలినాయుడు అనే వ్యక్తి మనతో పాటు ఉన్నారు. అసలుకి ఎప్పటి నుంచి అంబులెన్స్లు రావడం లేదు, అసలు ఏంటి పరిస్థితి, ఆయనకి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యా చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి డయాలసిస్ చేసుకుంటున్నారు?
నాకు 2 సంవత్సరాల నుండి నేను చేయించుకుంటానండి. ఇంతవరకు అంబులెన్స్లు వచ్చేవి.
ఇప్పుడు 5 రోజుల నుండి అడిగితే మాకు యాక్సిడెంట్ కేసులు వెళ్ళమంటారు, మీకు వద్దన్నారు, మేము రామయ్య అని చెప్పేశారండి. మరి అక్కడ నుండి మేము ఆటోలకు వస్తున్నాం కష్టపడి. ఏ ఆవేశం వచ్చినా ఆటోలో సావడమే కానీ మరి ఇక్కడికి వస్తే వీళ్ళు పెడతారు ఏదో టైం అంటే వాళ్ళు అనుకున్న టైంకే రమ్మంటారు కానీ మరి ముందు గట్టి ఏదో మన కష్టం అంటే వాళ్ళు చూడడం లేదు. ఆ టైం అయ్యేసరికి వస్తే పెడతామని అంటారు. ఈవేళ నాకు ఉదయం రాత్రి నుండి వచ్చిందండి ఆవేశం. ఇంతవరకు తెల్లవారిసరికి వచ్చి ఇక్కడ కూర్చొని మరి నీ 3 గంటలకే రాసాం, 3 గంటలకే ఉండండి అనేసి యువతలు పెట్టారు. అలా ఉండిపోయి
మరి ఇప్పుడు మీకు కంటిన్యూగా చూసుకుంటే ఏదైనా కొంచెం ఒంట్లో తేడాకు వచ్చినా ఆవేశం అనేది వస్తుంది. మరి అంబులెన్స్ రానప్పుడు మీకు మరి కష్టమే కదా. మరి మీరు అడిగి
కష్టమే, బస్కో ఆటోకో రావాల్సి వస్తుంది. ఆ ఆటో వాడు అనుకున్న టైంకి రావడం లేదు. అలాగే వస్తాను మరి కష్టపడి అవి చలితోటి బయలుదేరి వస్తాను. పోయి
మరి మీకు ఎంత పెన్షన్ ఏమైనా వస్తుందే?
పెన్షన్ 10,000 ఇస్తాడు.
మరి ఆ డబ్బులు ఆటోకే సరిపోతున్నాయా?
ఆ ఆటోకి సరిపోతున్నాయి అవి. మందులు ఇంజక్షన్లు ఇవన్నీ మనం కొనుక్కుంటున్నాం. మరి
మరి ఎవరికైనా డాక్టర్లు గట్రా అడిగారా అంబులెన్స్ గట్రా రావట్లేదు ఏంటి పరిస్థితి ఏమైనా?
ఏంటి డాక్టర్లు ఏటి అడగడం లేదు.
మరి లోపల మెయింటెనెన్స్ గట్రా ఎలా ఉంది మిషన్?
మెయింటెనెన్స్ మిషన్ కూడా బాగోలేదండి. ఈవేళ చేయించినాను, నిన్న శనివారం చేయించాను సాయంకాలం. ఆ రాత్రికే కడుపు పొంగిపోయింది, కాలు పొంగిపోయినాయి. మళ్ళీ ఈవేళ అయితే అంబులెన్సులు రావడం లేదు. మరి రాత్రి మీద ఇక్కడికి ఆదివారం ఇక్కడ హాస్పిటల్కి వస్తే హాస్పిటల్లో సరిగ్గా ఇచ్చేయలేదు. వెళ్ళిపోను మళ్ళీ 1 గంట వరకు ఉండి. ఇప్పుడు వస్తే మరి 3 గంటలకు అంత 3 అవుద్దో 4 అవుద్దో ఇంకా.
అయితే ఇది పరిస్థితి. ఏదో డయాలసిస్ సంబంధించి ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి రెగ్యులర్గా వచ్చే సమస్య అనేది ఆక్సిజన్ సమస్య, వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు గతంలో 108 అనేవి వచ్చేవి, అందులో ఆక్సిజన్ ఉండేది, మేము సురక్షితంగా ఈ హాస్పిటల్కి వచ్చి డయాలసిస్ చేసుకుని వెళ్ళే వాళ్ళం అని చెప్తున్నారు. ఇప్పుడు గత 5 రోజులుగా 108కి ఫోన్ చేసినా కూడా యాక్సిడెంట్లకు సంబంధించిన కేసులకే మమ్మల్ని వెళ్ళమంటున్నారు కానీ ఇంకా ఇతర కేసులు కూడా వెళ్ళొద్దని చెప్తున్నారు అనేసి ఎవరైతే బాధ్యులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి డయాలసిస్ మిషన్లు ఏవైతే ఉన్నావో మెయింటెనెన్స్ లోపం కూడా అందులో ఉందని చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే శనివారం నేను ఏదైతే డయాలసిస్ చేసుకున్నానో ఆ ఈవినింగ్కే నాకు మళ్ళా ఆ సింటమ్స్ ఏవైతే కడుపు పొంగిపోయిన పరిస్థితి, కాలు వాపులు ఇలాంటివి వచ్చామని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ కిడ్నీ బాధలకు సంబంధించి మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా చాలా వరకు ఇలాంటి కేసులు ఉన్నవి. గతంలో 108 సహకారంతో ఇలా హాస్పిటల్కి వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వీళ్ళకి ఆర్థిక భారం కూడా పడుతుందని చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎవరైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళకి అసిస్టెంట్గా కూడా ఇంటి నుంచి ఒకరు ఉండవలసి వస్తుందని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏదైతే స్లాట్ ఇచ్చారో స్లాట్ ప్రకారమే డయాలసిస్ చేస్తామనేసి ఇక్కడ వైద్యులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పుడు కూడా ఈ డయాలసిస్ పేషెంట్లకు సంబంధించి ప్రభుత్వం మరొకసారి పునరాలోచన చేయాలి. ఈ 108 సేవలను పునరుద్ధరించి వీళ్ళని సకాలంలో హాస్పిటల్ తెచ్చి వీళ్ళ తాలూకా లైఫ్ స్పాన్ పెంచే విధంగా చర్యలు చేపట్టాలనేసి మాత్రం బాధితులు కోరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.